ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల జాతర ప్రత్యేకత తెలంగాణలో జరుగుతుంది. అయితే మంచిర్యాల జిల్లాలో మాత్రం క్వారీ గుట్టల్లో ఉన్నటువంటి దుర్గామాత జాతర మాత్రం అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. అయితే ఈ ఇక్కడ నుండి తెలంగాణతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు కూడా ఇక్కడ దుర్గామాతను దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడ భక్తులు మాత్రం తరలి వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రతి ఆషాఢ మాసంలో ఈ ఎంసీసీ మూడో వారం మాత్రం ఎంసీసీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఈ దుర్గామాత జాతరలో భారీగా మాత్రం ఏర్పాట్లు జరుగుతాయి. మనతో పాటు ఎంసీసీకి సంబంధించిన నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుని చెప్పండి, అసలు దుర్గామాత ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి?
నమస్కారము. ఈ దుర్గామాత ఆలయ ప్రతిష్ట పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆషాఢ మాసంలో మూడో ఆదివారం జరిగింది కాబట్టి ప్రతి సంవత్సరము మూడో ఆదివారం వార్షికోత్సవం జరుపుకుంటూ ఉంటాము. అయితే ఇది యాభై నాలుగో వార్షికోత్సవం. ఈ పంతొమ్మిది వందల డెబ్బై రెండుకు పూర్వము ఇక్కడ మన ఏసీసీ వాళ్ళ అది మైనింగ్ మైనింగ్ యాక్టివిటీస్ జరిగేవి. ఆ మైనింగ్ యాక్టివిటీస్లో దుర్ఘటనలు జరగడం, బండ్లకి యాక్సిడెంట్ కావడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏం చేశారంటే అప్పుడు కార్మికులు యాజమాన్యం కలిసి సమిష్టిగా చిన్న గుడి నిర్మించారు. చిన్నగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఈ ఆషాఢ మాసంలో ప్రతిష్ఠ చేశారు. కాబట్టి ఆషాఢ మాసంలో వార్షికోత్సవము ప్లస్ ఈ జాతర కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రతిష్ఠ చేసింది మహంకాళి జాతర ఎప్పుడు జరుగుతుందో అదే రోజు ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఈ రెండు జరుగుతుంటాయి. భక్తుల సౌకర్యార్థము ఇక్కడ మేము మంచినీటి వసతి ప్లస్ వాహన పూజలకి పురోహితులని ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేశాం. భక్తులకి కొంతమందికి అన్న మన కొంతమంది భక్తులు అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారు చాలామంది భక్తులు అన్నప్రసాదం కూడా తీసుకొని వెళ్తున్నారు. ప్రతి సంవత్సరము ఇదే విధంగా మన భక్తులు వస్తూ ఉండి అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి ఈ ఈ జాతర రోజునే చాలామంది భక్తులు బోనాలు సమర్పించుకుంటారు అమ్మవారికి. అదొక ఆనవాయితీ. బోనాలు వస్తూ ఉంటాయి. ఇక్కడే వంటలు చేసి బోనం తయారు చేసుకొని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఎంసీసీ యాజమాన్యంతో మేము జరపదలుచుకున్నాము. ఏంటంటే మన ఈ వర్క్ భక్తులకి ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు ఎండ కానీ వాన కానీ వచ్చినప్పుడు కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. వారికి ఈ అసౌకర్యాన్ని తొలగించడానికి ఆ క్యూ లైన్లో ఎంతంత పొడుగున ఒక షెడ్ నిర్మాణం షెల్టర్ టైప్లో షెడ్ నిర్మాణం చేద్దామని ఆలోచన అయితే ఉన్నది. అది కొద్దిగా కాస్ట్లీ బడ్జెట్, కానీ భక్తులందరి సహకారంతో, యాజమాన్యం సహకారంతో మేము దాన్ని ఈ సంవత్సరం యాక్చువల్లీ ఈ సంవత్సరం అనుకున్నాం, కానీ అది కార్యరూపణ దాల్చలేకపోయింది కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో. వచ్చే సంవత్సరం ఆ క్యూ లైన్ అంతా మనం భక్తులు వర్షం వచ్చినా ఎండ వచ్చినా అమ్మవారిని దర్శించుకునేటట్టు ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
మనతో పాటు ఈ దుర్గామాత ఆలయ పూజారి ఉన్నారు. చెప్పండి, ఈ దుర్గామాత విశిష్టత ఏంటి? అసలు అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి?
ఈరోజు యాభై నాలుగవ యాభై నాలుగవ మహోత్సవము మరియు జాతర, సికింద్రాబాద్ మహంకాళి జాతర ఏ రోజు జరుపుతారో ఆ రోజు ఈ జాతరను ఏర్పాటు చేయడం జరిగింది. ఆషాఢ మాసం, ఈ మాసం అంతా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసము. బోనాలు సమర్పించడము ఆనవాయితీగా ఉంది. భక్తులు ప్రతిరోజు బోనాలు సమర్పించడము, ఒడిబియ్యం పోయడము అమ్మవారికి, వాళ్ళ ఈ దీంతో వారికి కోరిన కోరికలు తీర్చడం, అమ్మవారికి వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడడము, అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది వాళ్ళు బోనాలు సమర్పించి భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో ఈరోజు బాగా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
అంటే అమ్మవారిని ఏ కోరు ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అమ్మవారిని దర్శించు?
అమ్మవారిని ఎలాంటి కోరికలు నెరవేరుతాయంటే, అమ్మవారి దగ్గర కోరిన కోరికలు, వాళ్ళు కోరుకున్న కోరికలు, ఉద్యోగం కానీ, సంతానం లేని వారికి సంతానం కానీ, ఇంకా చదువు, వాళ్ళకి విద్య, ఇలాంటి కోరికలను వారి అమ్మవారు నెరవేరుస్తూ వస్తున్నారు.
క్వారీ జాతర దుర్గామాత అమ్మవారు అయితే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మాత్రం ఇంకా దుర్గామాత జాతర అయితే ఘనంగా జరుగుతుంది. ఇక్కడ ఎంసీసీ యాజమాన్యం మాత్రం ఇక్కడ ఏర్పాట్లు భారీగా మాత్రం చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మాత్రం ఎప్పుడు ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఇంకా వర్షం కొట్టినా కూడా వారికి క్యూ లైన్లో ఉన్న వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా చేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం అని చెప్పి ఎంసీసీ యాజమాన్యం ఈ నిర్వాహకులు మాత్రం తెలిపారు.